Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎల్లారెడ్డిపేటలో సాంస్కృతిక విభాగం మరియు జాతీయ సేవా పథకం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ జి వనజా కుమారి మాట్లాడుతూ బతుకమ్మ పండుగ అనేది తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబింపజేస్తుందని, పూలతో జరుపుకునే ప్రకృతి పండుగని, ఈ పండుగ తెలంగాణ జీవన విధానాన్ని తెలియజేస్తుందని అన్నారు. ఆడపడుచులు ఆడుకుంటూ పాడుకుంటూ అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ అని అన్నారు. ఇటు కార్యక్రమంలోని కళాశాల ప్రిన్సిపాల్ జి వనజాకుమారి, అధ్యాపకులు శాంతం సత్యనారాయణ, బాసర వేణి, పరిశ్రమలు మాదాసు చంద్రమౌళి, చెరుకు భూమక్క, బుట్ట కవిత, సారా టి విష్ణు ప్రసాద్, are Gita, Kodimunja Sagar, Allagollam Gautami, Chiluka Pravalika, బోధానేతరి సిబ్బంది విమల్ కుమార్, షాహీనా సుల్తానా మరియు విద్యార్థిని విద్యార్థులు, వాలంటీర్లు పాల్గొన్నారు.
తెలంగాణ సంస్కృతిని, సాంప్రదాయాన్ని ప్రతిబింబించే మహిళలకు సంబంధించిన అత్యంత ప్రీతికరమైన పండగ బతుకమ్మ పండుగ. ప్రకృతిని మనం నిత్యం ఆరాధిస్తాం, ప్రకృతిపైనే ఆధారపడి ఉన్నాం కాబట్టి ప్రకృతిని ఆరాధనలో భాగంగా పూల ఆరాధన మరియు మొక్కల పెంపకం, పూల ఆరాధన అనేది ఈ పండుగ ద్వారా మనము నిదర్శనంగా చెప్పుకోవచ్చు. రాష్ట్రమంతటా కూడా బతుకమ్మ సంబరాలు వెల్లివిరుస్తున్న ఈ తరుణంలో మా కళాశాలలో మహిళా ఉపాధ్యాయులు, తర్వాత అమ్మాయిలు, తర్వాత వీళ్ళకి సహకరించిన అధ్యాపకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు అందరికీ కూడా, తెలంగాణ ప్రజలందరికీ కూడా మా కళాశాల తరఫున బతుకమ్మ యొక్క శుభాకాంక్షలు. నా పేరు వనజకుమారి, ప్రిన్సిపాల్.